గోదావరిలో నమస్కారం అండి. ఏంటండి ఈ చిత్రంగా చూస్తున్నారు? ఈరోజు అయితే మన భోగేష్ బాబాయ్ గారి దగ్గరికి అయితే వచ్చామండి. మరి ఆయన అడుగుదాం. బాబాయ్ ఎలా ఉన్నారు బాబాయ్?
బాగున్నాం బాబు, బాగున్నాం బాగున్నాం.
ఇప్పుడు ఏపీ రాష్ట్రానికి నెక్స్ట్ సీఎం, నెక్స్ట్ ప్రభుత్వం ఏది వస్తే బాగుంటుంది అంటారు బాబాయ్?
ఏది వస్తుందంటే బాగుంటుందంటే ప్రస్తుతానికి అభివృద్ధి ఎవరైతే చేస్తారో వాళ్ళు కావాలని ప్రజలు కోరుకుంటున్నారో. అభివృద్ధి దిశగా వెళ్ళి ఎవరు చేస్తే వాళ్ళకి, ఫలానా ప్రభుత్వాన్ని కాదు. అయితే ఒకటి ఏంటంటే అభివృద్ధి అంటే ఏ రకంగా అంటే అండి, మనం చిన్నపిల్లలు పుడతారండి, మనలో కొడుకులో, వాళ్ళకి 2000 3000 5000 డిపాజిట్ చేస్తాం. ఎందుకు చేస్తాం? వాళ్ళ రేపొద్దున ఎదిగినప్పుడు అది అభివృద్ధి చెందడం కూడా. అలాగ అభివృద్ధి చెందే ప్రభుత్వం కావాలి. కానీ ప్రస్తుతానికి ఇప్పుడు అభివృద్ధి చెందే ప్రభుత్వం కాదు, ఎప్పటికప్పుడు తినేసేదే, ఎప్పటికప్పుడు తినేస్తాకే తప్ప ఎదరికి భవిష్యత్తు. ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారండి, వాళ్ళకి డిపాజిట్ ఎందుకు చేస్తాం? వాళ్ళ భవిష్యత్తుకి బాగుంటుంది. ఆ టైపు కావాలన్నదే ప్రజల అభిప్రాయం, నా అభిప్రాయం, అందరి అభిప్రాయం కూడా. అదండి ప్రస్తుతానికి ఎవరైతే అభివృద్ధి బాగా చేస్తారు. అభివృద్ధి అంటే మనకి ఏదైనా పిల్లలకి జాబులు అని, ఇప్పుడు మా అబ్బాయి ఉన్నాడు, ఆడు IT చదివాడు, ఎలక్ట్రీషియన్. ఒకవేళ 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టి ఏదో జాబ్ చేద్దామన్నా లేదు. అలా చాలామంది ఉన్నారు, ఇవాళ వ్యవసాయాలు చేసుకుంటారు, తాపి వాళ్ళకి వీళ్ళకి ఎవరికీ పనులు లేవండి. ఏంటంటే అభివృద్ధి అంటూ లేదు. ఎప్పటికప్పుడు తినేసి పూటకుందా లేదా అన్నది తినేసి ఉండటమే తప్ప ఎదర రేపొద్దునకి బియ్యం ఉన్నాయా ఇవాళ పడుకుందామని అంటాక లేదు ప్రస్తుతానికి. అంచేత ఆ ప్రభుత్వం అభివృద్ధి చెందే ప్రభుత్వం ఏదైతే దానికి అభివృద్ధి చేసి దానికి సపోర్ట్ చేద్దామనే ఉద్దేశం ప్రజలు. నేను ఈ చుట్టుపక్కల నియోజకవర్గం అంతా తిరుగుతాను, నిడదవోలు నియోజకవర్గం అందరూ కూడా అదే అభిప్రాయంలో ఉన్నారు. అది
అంటే ఇప్పుడు నిడదవోలుకు వచ్చేసరికి ఎవరికి ఇస్తారంటారు సీటు?
ప్రస్తుతానికి ఎవరికి ఇస్తారంటే నూటికి మా బూరుగుపల్లి శాసన నిడదవోలు నియోజకవర్గ శాసనసభ్యులు ఇన్ఛార్జి, తెలుగుదేశం ఇన్ఛార్జి ఆయనకే ఇస్తారు. ఆయన కష్టపడుతున్నారు కూడా, ప్రతి ఇప్పటికీ కూడా గ్రామాలు తిరిగి ఆయన బోలు ఇది చేస్తున్నారు. లేనటువంటి వాళ్ళు కానీ ఎప్పటి నుంచో ఒకవేళ ఆయన అధికారం లేకపోయినా ఈ 5 సంవత్సరాల పాటు కూడా ఆయన కూడా కూడా ఉండి ప్రజలకు ఏం చేయాలి ఎలా చేయాలన్నది ఆయన కూడా ఉండి ఉంటున్నారు. ఆయన చేత ఆయనకి ఇస్తేనే ఇదిగా ఉంటుందని అభిప్రాయం.
అంటే ఇప్పుడు జనసేన టీడీపీ కలిసిపోయింది కదా బాబాయ్, దాన్ని బట్టి మీరు ఏమనుకుంటున్నారు?
జనసేన టీడీపీ కలిపిన ఆల్రెడీ అభ్యర్థి పరంగా అయితే ఈయన ప్రజల్లో ప్రజా సేకరణ ఉంది ఈయన దగ్గర, ప్రజా అభిప్రాయం ఉంది, ప్రజా అభివృద్ధి ఉంది ఈయన దగ్గర. అంచేత బూరుగుపల్లి శాసనానికి ఇవ్వడమే ఇస్తేనే బాగుంటుంది ప్రస్తుతానికి.
అంటే ఇప్పుడు చాలామంది కుందులు సత్యనారాయణ గారికి ఇస్తారంటున్నారు కదా, దాన్ని బట్టి మీరు ఏమంటారు?
కుందులు సత్యనారాయణ అంటే దాన్ని ఏం చెప్తామంటే ప్రస్తుతానికి ఆయన ఈ కొంత ఉందండి, ఆయనకి కూడా ప్రజాబలం జనబలం ఉంది. కానీ ఈయనకి ఎక్కువగా అంటే ఆయన మీద కథ ఎక్కువగా ఉంటుంది అనేది అభిప్రాయం ప్రజలందరూ. నేను నియోజకవర్గం అంతా తిరుగుతాను, ప్రజలు శేషారావు మీద ఉన్న అభిప్రాయం ఉన్న వాళ్ళ మీద తక్కువగా ఉందన్నది నా ఉద్దేశం. అదండి.
ఓకే, thank you బాబాయ్.